రామరాజు బామరిది అయితే బావా బావా అనుకుంటూ ఇంటికి వస్తూ ఉంటాడు అరుస్తూ. ఏమైంది అనేసి రామరాజు అంటూ ఉంటుంటాడు. ఏం లేదు బావా, మన ఊర్లో 10 ఇళ్ళల్లో దొంగలు పడి బంగారం డబ్బు దోచుకుపోయారంట బావా అని అయితే అంటూ ఉంటాడు. అది విన్న రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న శ్రీవల్లి కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అవునా అన్నయ్య అని, అవునారా అనేసి అయితే వేదవతి అంటూ ఉంటుంది. మనం ఏం చేద్దాం, మన ఇంట్లో కూడా 10 లక్షలు ఉన్నాయి కదా అని రామరాజు అంటూ ఉంటాడు. వాటిని తీసుకెళ్ళి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేద్దామని అయితే అంటూ ఉంటాడు. అక్కడే పక్కన ఉన్న శ్రీవల్లి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న వేదవతి అయితే డబ్బు సరే అండి, మరి ఇంట్లో ఉన్న నగలు కూడా ఉన్నాయి కదా అనేసి అయితే అంటూ ఉంటాడు అంటుంది. అవును రామరాజు అయితే అంటుంటాడు. లేదు వాళ్ళు ఇద్దరివి నగలు ఉన్నాయి కదా, వాళ్ళవి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు పెట్టినవి మన ఇంట్లో పోతే అస్సలు బాగోవు, అవి కూడా తీసుకెళ్ళి లాకర్లో పెడదామని అయితే అంటూ ఉంటాడు. శ్రీవల్లికి చెప్తారు, తీసుకురమ్మ నగలు రేపు లాకర్లో పెడదామా అంటే సరే అని బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉంటుంది శ్రీవల్లి. లోపలికి వెళ్ళి ఆ గిల్టు నగలు చూసుకొని బాధపడుతూ ఉంటుంది. మా అమ్మ నాకు అన్ని అబద్ధాలు చెప్పి పెళ్ళైతే చేసింది, ఇక్కడ అబద్ధాల వల్ల నేను రోజు ఇబ్బంది పడాల్సి వస్తుందని బాధపడుతూ ఉంటుంది. ఈ గిల్టు నగలు గురించి తెలిసిపోతే నా పరిస్థితి ఏంది అని అయితే బాధపడుతూ ఉంటుంది శ్రీవల్లి. మా అమ్మ చెప్పిన అబద్ధాలు అన్నిటి వల్ల నేను ఇప్పుడు నరకం అనుభవిస్తున్నానైతే బాధపడుతూ ఉంటుంది ఆ నగల్ని చూసుకుంటూ. అంతలోపే వేదవతి వస్తుంది. రేపు ఏమవుతుందో చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. Please subscribe my channel. Thank you.